అత్యంత ముఖ్యమైన పండుగల్లో రథసప్తమి పండుగ ఒకటి. ఈ నెల ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి పండుగ వచ్చింది. ఈ రథసప్తమి పండుగ చాలా విశేషమైనది. ఎందుకంటే ఈ రథసప్తమి పండుగ రోజున సూర్య భగవానుడు జన్మించాడు. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో అలాంటి వారు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రథసప్తమి రోజున, అంటే సూర్యుడు జన్మించిన రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా మన జాతకంలో సూర్యుడు బలపడి మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. త్వరలోనే మంచి రోజులు ప్రారంభమవుతాయి. రథసప్తమి పూజా విధానం అలాగే పాటించవలసిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి పండుగ వచ్చింది. సంవత్సరానికి ఒకసారి మాత్రమే రథసప్తమి వస్తుంది. ఇంతటి పవిత్రమైన రథసప్తమి రోజున కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా ఎంతోమంది ధనవంతులయ్యారని, ఆకస్మిక ధనలాభం వరిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి సూర్యుడు జన్మించిన ఈ రథసప్తమి రోజున ఉదయాన్నే తలస్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. సూర్యునికి అర్ఘ్యం ఎలా సమర్పించాలంటే, ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి తూర్పు ముఖంగా నిల్చొని సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. రథసప్తమి రోజున ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో జిల్లేడు ఆకును వేసి తలస్నానం చేయండి. ఇలా చేయడం ద్వారా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. జిల్లేడు ఆకులు అందుబాటులో లేనివారు చిక్కుడు ఆకులను నీటిలో వేసుకొని ఆ నీటితో తలస్నానం చేయండి. రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ పూజ గదిలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. రథసప్తమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి విశేషమైన రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేవారు పూజలో దేవునికి నైవేద్యంగా పరమాన్నాన్ని నివేదించండి. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గు వేయాలి. ఏ ఇంటి ముందైతే రథం ముగ్గు ఉంటుందో అలాంటి ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. రథసప్తమి రోజున పొరపాటున కూడా ఉప్పును తినకూడదు. ఈ రోజున ఉప్పు తినడం వల్ల జాతక దోషాలు ఏర్పడతాయని, ఇంటికి పేదరికం చుట్టుకుంటుందని వేద పండితులు చెప్తున్నారు. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ సూర్యునికి నమస్కారాలు చేయండి. సప్తమి రోజున సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఊహించలేనంత ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. సూర్యుని ఆశీర్వాదంతో మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ రథసప్తమి రోజున ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును పూజించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రావి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన రథసప్తమి రోజున రావి చెట్టును ముట్టుకొని రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. కాబట్టి ఈ రథసప్తమి రోజున రావి చెట్టును ముట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రావి చెట్టు నీడలో నిలబడినా సరే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున కాకికి అన్నం పెట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అదృష్టం వరిస్తుంది. ఎరుపు రంగు అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. కాబట్టి సూర్యదేవునికి అనుగ్రహం సులభంగా కలగాలంటే రథసప్తమి రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే సూర్యదేవునిని ఆశీర్వాదాలు ఖచ్చితంగా లభిస్తాయి. రథసప్తమి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేచి సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఈ పవిత్రమైన రథసప్తమి రోజున ఇంట్లో ఆడవారు కంట తడి పెట్టకూడదు. ఈ రోజున ఆడవారు కంట తడి పెడితే మీ ఇంట్లో సంపద నిలవదు, కటిక పేదరికం అనుభవిస్తారు. ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు, అలాగే అప్పు తీసుకోకూడదు. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. రథసప్తమి రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. రథసప్తమి రోజున స్త్రీలు పొరపాటున కూడా జుట్టు వీరబోసుకొని ఉండకూడదు. అలా ఉంటే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. ఈ రోజున రాహుకాలంలో స్నానం చేయకూడదు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు రథసప్తమి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తొలగిపోయి డబ్బు సమస్యలు రాకుండా ఉంటాయి. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఆ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ ఇంటికి సుఖ సంతోషాలు వరించాలంటే మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. రథసప్తమి రోజున ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఊహించలేనంత డబ్బును మీ ఇంటికి తీసుకువస్తుంది. ఈ రోజున చేసే దానాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ స్తోమతని బట్టి ఎవరికైనా పేదవారికి దానం చేయండి. కోటి జన్మలో పుణ్యఫలం లభిస్తుంది.
ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా సూర్యదేవుని అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.